హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో సంక్రాంతి స్పెషల్గా sweet shop style garlic ribbon pakoda రెసిపీని ఇంట్లోనే చాలా ఈజీగా అండ్ క్రిస్పీగా క్రంచీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. తిన్నా కొద్దీ తినాలనిపించేలా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఈ రిబ్బన్ పకోడాని పండగలప్పుడే కాదండి, పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకైనా లేదా ఈవినింగ్ టీ టైంలోకైనా బెస్ట్ స్నాక్ అనమాట. సో ఇక లేట్ ఎందుకు, రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక అరకప్పు దాకా పుట్నాల పప్పును తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బల్ని పైన పొట్టు తీసేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మూడింటిని కూడా ఫైన్ పౌడర్ లాగా అస్సలు పలుకనేది లేకుండా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. సో ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఒక వెడల్పాటి ప్లేట్ని కానీ బేషన్ని కానీ తీసుకొని అందులోకి ఇందాక మనం పుట్నాల పప్పు కొలుచుకున్న అదే కప్పుతో ఒక 2 కప్పుల దాకా పొడి బియ్య పిండిని తీసుకోవాలి. నెక్స్ట్ అదే కప్పుతో అరకప్పు దాకా శనగపిండి కూడా తీసుకోండి. అలాగే ఇందాక మనం పుట్నాల పప్పు, వెల్లుల్లి, కరివేపాకు ఈ మూడింటిని కూడా పౌడర్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. మనం ఫైన్గా గ్రైండ్ చేసాం కాబట్టి జల్లించాల్సిన పని లేదండి. అలాగే 1 టీ స్పూన్ దాకా నల్ల నువ్వులు, 1 టీ స్పూన్ దాకా కారం వేస్తున్నానండి. ఇది ఎక్కువ స్పైసీగా ఉంటుంది కాబట్టి 1 టీ స్పూన్ మాత్రమే వేస్తున్నాను. మీరు 1.5 టీ స్పూన్ దాకా కారం వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, ముప్పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేయండి. మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని కానీ బటర్ని కానీ వేసుకోండి. నేనైతే ఆయిల్నే వేస్తున్నాను. ఇలా ఆయిల్ కానీ బటర్ కానీ వేయటం వల్ల ribbon pakoda అనేది క్రంచీగా వస్తుందండి. ఆయిల్ వేసి పిండికి బాగా ఈ విధంగా చేత్తో బాగా రబ్ చేస్తూ పట్టించండి. ఇలా బాగా పట్టించిన తర్వాత ఇప్పుడు 1 కప్పు దాకా నీళ్లు తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి ముద్ద అయ్యేదాకా కలపండి. ఈ ribbon pakoda కోసం పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగానే ఉండాలండి. కొంచెం గట్టిగా ఉంటేనే ribbon pakoda క్రిస్పీగా క్రంచీగా బాగా వస్తుంది. సో ఇప్పుడు చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నుండి జంతికలు గొట్టానికి సరిపడా పిండి తీసి సపరేట్ చేసుకోండి. సో ఇప్పుడు మనం చేసేది ribbon pakoda రెసిపీ కాబట్టి ఇలాంటి ప్లేట్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్ను జంతికల గొట్టంలో వేసి జంతికల గొట్టానికి అడుగున అంచులకి కూడా ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి. ఆయిల్ని గ్రీస్ చేశాక ఇందులో మనం ముందుగానే జంతికల గొట్టానికి సరిపడా పిండి తీసి ఉంచుకున్నాం కదా, ఆ పిండిని జంతికల గొట్టంలో పెట్టి మిగిలిన పిండి ఆరిపోకుండా ఒక బౌల్ని బోర్లించి పక్కన ఉంచండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసి ఆయిల్ని బాగా వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక జంతికల గొట్టంలో ఉన్న పిండిని ఆయిల్లోకి ఒత్తుకోవాలి. ఆయిల్లో ఒత్తిన తర్వాత ఒక నిమిషం ఆగి అప్పుడు రెండో వైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. అలా కాకుండా ఆయిల్లో ఒత్తిన వెంటనే తిప్పేశారనుకోండి, షేప్ అవుట్ అయ్యి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా కూడా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వచ్చే నురగ తగ్గి క్రిస్పీగా అయ్యి ఇలా మంచి కలర్లోకి రాగానే ఆయిల్లో నుండి తీసేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వేసినప్పుడల్లా ఆయిల్ని కొద్దిగా వేడి చేసి అప్పుడు నెక్స్ట్ బ్యాచ్ వేసి ఫ్రై చేసుకోండి. రెండు వైపులా మంచిగా వేయించుకొని ఆయిల్లో నుండి తీసేసేయండి. ఇదే విధంగా మనం కలిపిన పిండి మొత్తం అయిపోయేదాకా ఇదే ప్రాసెస్ను కంటిన్యూ చేస్తూ ఫ్రై చేసుకోండి. మొత్తం పిండి అయిపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కరివేపాకును కూడా ఫ్రై చేసేసి తీసుకోండి. సో అంతేనండి, చాలా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా క్రంచీగా నోట్లో వెన్నలా కరిగిపోయేంత క్రంచీగా ఉండే స్వీట్ షాప్ స్టైలు ribbon pakoda అయితే తయారైపోయింది. చాలా బాగుంటుందండి. పూర్తిగా చల్లారనిచ్చి ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే 20 నుండి 30 రోజుల వరకు అంతే ఫ్రెష్గా ఉంటాయి. సో మీరు కూడా మీ ఇంట్లో ఈ సంక్రాంతి పండగకి ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.